ఆలోచించుకొని తప్పకుండా ఇక్కడే రామానాయుడు గారు ఉన్నారు మంత్రిగా. ఇప్పుడు ఉప్పుటేరు కూడా ఆయన మంత్రి కాబట్టి, ఇరిగేషన్ మంత్రి ఆయనే కాబట్టి, డ్రైనేజ్ కూడా ఆయనే చూస్తాడు కాబట్టి దాన్ని సాధ్యాసాధ్యాలు అన్నీ చూసుకొని ఇప్పుడు ఇంకొక పక్కన కూడా మనందరికీ ఒక ప్రాబ్లం కూడా ఉంది ఈ ప్రాంతంలో, మనం గుర్తుపెట్టుకోవాలి. ఒకప్పుడు మీరు చూస్తే సుభిక్షంగా ఉండడానికి అవకాశం వచ్చేది. పోలవరం రాష్ట్రానికి ఒక వరం. పోలవరం పూర్తయి నదులు, కానీ ఆ పోలవరాన్ని కూడా ముంచేశాడు దుర్మార్గుడు. చాలా కష్టపడి నేను ప్రతి సోమవారం రివ్యూ చేసి 72 సార్లు 75 సార్లు రివ్యూ చేసి 28 సార్లు ప్రత్యక్షంగా వచ్చి 2,000 కోట్ల రూపాయలు శాంక్షన్ చేపించి ఇప్పుడు మొన్నే మీరు చూస్తే బడ్జెట్లో పెట్టి క్యాబినెట్లో కూడా పెట్టి డబ్బులు ఇచ్చారు. తొందరలోనే కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, మనకెప్పుడు వరదలు వస్తాయి, తుఫాన్లు ఉంటాయి. కానీ ఇలాంటి తుఫాన్లు వచ్చినప్పుడు వరదలు వచ్చి ఒక చిన్న ఎగ్జాంపుల్ చూపించారు. ఎవరన్నా వాటర్లో చిక్కుంటే ఒకసారి చూస్తే ఏదైతే ఈరోజు వరదల జాగ్రత్తలు ఏం తీసుకోవాలనో అవన్నీ కూడా తీసుకుని ఫండ్స్ కూడా మొబిలైజ్ చేసి బ్రహ్మాండంగా చేశాడు. ఇప్పుడే కైకలూరు ఎమ్మెల్యే కూడా చెప్పినప్పుడు ఒక మాట అన్నారు, అది బ్రిడ్జ్ కట్టేది పైన కట్టాలి. బ్రిటిష్ వాళ్ళు చాలా తెలివి. ఇప్పుడు ఆ బ్రిడ్జ్ చూస్తే అది బ్రిడ్జ్ కాదు, నీళ్లు నిలిపే ఆయకట్టారు. కానీ ఏం చేయాలనో వాళ్ళతో మాట్లాడతాం, ఇరిగేషన్తో కూడా మాట్లాడి ఏం చేయాలనో చేస్తాం. చాలా వరకు ఉపయోగపడుతుందని ఇప్పుడే ఎమ్మెల్యే గారు రిప్రజెంట్ చేశాడు. నేనే మీకు తెలియజేస్తున్నాను. బ్రిడ్జ్ కానీ కనెక్టింగ్ రోడ్స్ కానీ అవన్నీ చేస్తాం. ఈ పోయర్ డ్రైన్ ఒకటి రిపేర్ చేస్తే 200 ఎకరాలు ముంపు గురై లేక నీళ్లు రాకుండా కాలువలన్నీ కూడా సక్రమంగా రిపేర్లు చేపించి అదే సమయంలో అవన్నీ కూడా ముఖ్యమంత్రి అయ్యారని చెప్తారు తప్ప ఇంకోటి కాదు. ఈరోజు ఎన్డీ నేను కానీ మా మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు కానీ బీజేపీ కానీ అందరం కలిసి ఈరోజు పెట్టుబడి పెట్టింది కౌలు రైతు పెట్టాడు. కౌలు రైతు మేము క్యాబినెట్లు అన్ని విషయాలు ఆలోచించాం. ఇప్పుడిచ్చే నష్టపరిహారం నేను మీకు తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరినీ ఒకసారి చైతన్యం తీసుకురావడం, భవిష్యత్తులో కూడా వరదని కానీ తుఫాను కానీ గెలిపించాం కాబట్టి మా పని అయిపోయిందని ఇంటికాడ కూర్చో ఇదేనని మరొక్కసారి మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా. అనునిత్యం మీకోసం పనిచేస్తాం, రాత్రి బగుళ్ళు పనిచేస్తాం. మీ కష్టాలు ఆ రోజు ఈ రోజు ఎప్పుడు నేను మీకోసం పరిస్థితికి వచ్చారు. ఇప్పుడుండే మా వేదిక పైన ప్రతి ఒక్కరు కూడా మీరు చూస్తే అక్కడ పనిచేస్తూనే విజయవాడలో రాత్రింబగుళ్ళు వచ్చి కష్టపడ్డాడు. ఎవరి శక్తి ఎంతుంటే అంత కష్టపడ్డాం. ఇంకా అది చేస్తామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తూ ఎల్లప్పుడూ మీ ఆశీస్సులు.
దయచేసి ఒక 2 నిమిషాలు కూర్చోండి అందరూ కూడాను. గౌరవ ముఖ్యమంత్రి గారికి మన సిఆర్రెడ్డి విద్యా సంస్థల తరపున అల్లూరి ఇంద్రకుమార్ గారు, అలాగే డాక్టర్ ఎంబీబీఎస్ వారు ఆధ్వర్యంలో అండ్ వెజిటబుల్ వర్తక సంఘం వారు 12,50,000 రూపాయలు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన
దేశంలోని సీఎం పై అగ్గి పిడుగు అయి అనుభవమున్న సీఎంగా జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే, అతడే, అతడే.